నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ చదువుతాం. లాస్ట్ 2024 ఎలక్షన్ క్యాంపైన్లో పవన్ కళ్యాణ్ గారు రైతుల గురించి మంచి ఆలోచన చేశాడు. మరి అది కార్యరూపం దాలుస్తో లేదో పక్కన పెట్టేస్తే, ఇదే విషయాన్ని ఒక ఇంటర్వ్యూలో కూడా, ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు కూడా ఒక మాట చెప్పాడు. ఏమని? అందరికీ పెన్షన్తో పాటు కష్టపడి పనిచేస్తున్నటువంటి, దేశానికి వెన్నెముకగా నిలిచినటువంటి రైతుల గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. అలాంటి రైతులకు కూడా పెన్షన్ విధానాన్ని తీసుకొని వస్తే బాగుంటుంది, మేము అధికారంలోకి వస్తే తీసుకొస్తాము నా ఆలోచనది అన్నాడు. నిజంగా చాలా ఉన్నతమైనటువంటి ఆలోచన. పెన్షన్ అనేది వికలాంగులకో లేకపోతే ఎలాంటి ఆధారం లేనటువంటి వ్యక్తులకో లేకపోతే వయసు మీనబడినటువంటి వాళ్ళకే కాదు, రైతులకు కూడా. ఎందుకంటే రైతు అనే వ్యక్తి కానీ కష్టపడకపోతే మనం తినేటటువంటి తిండి గింజలు రావు. సో అలాంటి రైతులను కాపాడుకోవాలంటే ఖచ్చితంగా వాళ్ళు పడేటటువంటి శ్రమకి చివరి కాలంలో చాలా ఇబ్బందులు పడుతుంటారు, ఆరోగ్యపరమైనటువంటి విషయం కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ. సో అలాంటి రైతుల గురించి ఆలోచించినటువంటి పవన్ కళ్యాణ్ నిజంగా హ్యాట్స్ ఆఫ్. మరి ఆ రైతులకు సంబంధించి పెన్షన్ విధానం సాధ్యమా అసాధ్యమా అనేది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద పట్టింది. ఒకవేళ ఈ పెన్షన్ విధానంగా వస్తే నిజంగా భారతదేశ చరిత్రలోనే కింగ్ మేకర్ అయిపోతాడు. All the best Pawan Kalyan.
వచ్చింది మీకు బేసిక్ ఎక్కడ దేశంలో ఏ రాజకీయ పార్టీ హామీ ఇవ్వలేదు, ఎవరు ఇంప్లిమెంట్ చేయలే.
నేను పొలం పని చేసేవాడు.
ఎస్.
పొలం పని చేస్తా ఉంటే ఏళ్ళు మొద్దుబారిపోయి తెగిపోయి లోపల కార్న్స్ వచ్చేసాయి, ఆనకాయలు వచ్చేసాయి. అన్నం తింటుంటే నొప్పి వచ్చేసేది నాకు. నేను చాలా చేసింది చాలా చిన్న మడి. ఆ మడిలో ఒక 2 బస్తాలు పండించడానికి నాకు తలప్రాణం తోక వచ్చింది. అంత కష్టం ఉండదు. బేసిక్గా మనది గ్రామీణ భారతం. గ్రామీణ భారతం వెన్నెముక రైతులు. వారికి అండగా లేనప్పుడు ఒక రైతు కన్నీరు పెడితేనంటే అది ఆ భూమి కదిలిపోతుంది. నేను అందుకని దాన్ని
రైతులకి పెన్షన్ ఇవ్వాలన్న ఆలోచన ఎలా వచ్చింది మీకు? బేసిక్ ఎక్కడ దేశంలో ఏ రాజకీయ పార్టీ హామీ ఇవ్వలేదు.